పాణ్యం నియోజకవర్గ పరిధిలోని పాణ్యం మండలం MPDO ఆధ్వర్యంలో మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాణ్యం శాసనసభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమం, వికలాంగులు మరియు వృద్ధుల కమిటీ చైర్పర్సన్ గౌరు చరితారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాణ్యం నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ప్రజల క్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాణ్యం మండల ZPTC, MPP, MPDO Praveen Kumar, Panyam మండల తహసీల్దార్ నరేంద్రనాథ్ రెడ్డి, మండలంలోని పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు, సంబంధిత వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఎల్లప్పుడూ ముందుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అన్ని ముందే మన నియోజకవర్గం అందరికీ తెలియజేస్తా ఉన్నాం. తొందరలోనే మనకి రేషన్ కార్డు కూడా ఎట్లయితే మనకు ఇన్న ఇన్ని రోజుల లెక్కలా కాకుండా స్మార్ట్ కార్డులు వస్తా ఉన్నాయి, అవి కూడా పంపిణీ చే వచ్చాయి ఆల్రెడీ. వాటిని కూడా పంపిణీ చేసే కార్యక్రమం కూడా తొందరలోనే ఉంటుందని కూడా.